మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు.
చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు.
చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, జాచుచు కరములు చక్కగా నీ వైపు, జాచుచు కరములు చక్కగా నీ వైపు.
చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు, మా ప్రియ.
మన ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. నేటి దినాన దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త 12వ అధ్యాయము 21వ వచనం. వారు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము, మేము యేసును చూడగోరుచున్నాము. We desire to see Jesus. మేము యేసును చూడగోరుచున్నాము. ఎవరు యేసును చూడాలనుకున్నారు? ప్రభు శరీరధారిగా ఉన్నటువంటి ఆ దినాలలో మరి గ్రీసు దేశస్థులు దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చినటువంటి కొంతమంది గ్రీసు దేశస్థులైనటువంటి వారు గలిలీలో ఉన్నటువంటి బెత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి వారికి ఉన్నటువంటి ఆశను వ్యక్తపరుస్తున్నారు. అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని. మానవుడికి అనేకమైనటువంటి ఆశలు ఉంటాయి. ఫలానా దేశం చూడాలని, ఫలానా ప్రాంతం చూడాలని, ఎలాగైనా సరే, ఎప్పటికైనా సరే నా ఆశ ఫలాంది, అది చూసేదాకా నేను ఊరుకోను. ఇలాంటి పట్టుదలతో కూడినటువంటి కొన్ని నిర్ణయాలు, ఆలోచనలు మానవులుగా మనం చేస్తూ ఉంటాం. అయితే దైవ సంబంధమైనటువంటి విషయాల్లో మనం దేవుని కొరకు, నేను దేవుని స్వరం వినాలి, నేను దేవుని ముఖ దర్శనం చూడాలి, నేను ప్రభువుతో సహవాసం చేయాలి, ఇలాంటి ఆశ అనేది గొప్పది. బైబిల్ గ్రంథంలో కూడా దేవుని చూడాలని తపించిన వారు వారు దేవుణ్ణి చూశారు. అయితే ఈ రోజున దేవుని యొక్క లేఖనంలో మనం జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఎలాగున దేవుని స్వరూపాన్ని, ఆయనని ఎలాగున మనం చూడగలుగుతాం? కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మన లేఖనాల్లో గమనించినప్పుడు, మొదటిగా క్రీస్తు యొక్క మహిమను, క్రీస్తు యొక్క మహిమను లేకపోతే క్రీస్తు యొక్క జీవితాన్ని మన క్రియలలో మొదటిగా చూపించటం. అంటే యేసు ఎలాంటి మాదిరి అయితే జీవించాడో, యేసు ఏ త్రోవలైతే నడిచాడో, యేసు ఎలాంటి జీవితాన్ని అయితే మాదిరిగా మనకు చూపించాడో దానిని మనం కలిగి క్రియలలో మనం చూపించుట. బైబిల్ గ్రంథం అంతా కూడా యేసు ప్రభు అయినటువంటి క్రీస్తు ఆయన ఎలాగూ బ్రతికాడు, ఎలాగూ జీవించాడు, ఎలాగూ మాట్లాడాడు, తన మాదిరికరమైన జీవితం, తన పరిశుద్ధమైనటువంటి జీవితం, క్రీస్తు యొక్క ప్రార్థనా జీవితం, ఆయన బోధలు అన్నీ కూడా మరి మాదిరిగా చూపబడ్డాయి. యేసును అనేక మంది వెంబడించడానికి గల కారణం ఏంటంటే ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన, ఆయన మాట్లాడే విధానము, ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు. కనుక భూదిగమంత వరకు కూడా ఆయన ఖ్యాతి, ఆయన కీర్తి, ప్రతిష్టలు, ఆయన మహిమంతా కూడా విస్తరించబడ్డాయి. గ్రీసు దేశస్థుల వరకు కూడా దేవుని గొప్పతనం ప్రఖ్యాతి చెందింది. ఈ రోజున ప్రపంచం అంతా కూడా దేవుని యొక్క గొప్పతనం, క్రీస్తు యొక్క ఉపదేశాలు అంతటా వ్యాపించుతూ ఉన్నాయి. అయితే మనం దేవుని యొక్క లేఖనాలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎలాగునా మనం క్రీస్తును చూపించగలం? దుర్దినాల్లో, అంత్య దినాల్లో ఉన్నటువంటి నేటి క్రైస్తవ సమాజము మనం ఎలాగున ప్రభువుని చూపించగలము అంటే క్రీస్తు యేసు యొక్క మాదిరి మన జీవితం ద్వారా చూపించవచ్చు. క్రీస్తు ఎలాగూ జీవించాడు, ఎలాగున పాపం లేనివాడిగా జీవించాడు, ఎలాగున పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించాడు, ఎలాగున ఆయన ఒక ఉన్నతమైనటువంటి రీతిలో దైవ సంబంధమైనటువంటి మార్గాల్లో ఎలాగ నడిచాడో అది మనం జీవితం ద్వారా, క్రియల ద్వారా మనం చూపించవలసిన వారమై ఉన్నాం.
రెండవది, యేసుక్రీస్తును ఎలాగూ మనం చూపించవచ్చు అంటే క్రీస్తు మనకు చూపించిన ప్రేమను మాదిరిగా మనం తీసుకోవాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమ గురించి మనం బైబిల్ గ్రంథం అంతయు వెతికినప్పుడు దేవుని యొక్క ప్రేమ విస్తారముగా మనకు కనబడుతూ ఉన్నది. ఆయన క్రియలలో క్రీస్తు యొక్క ప్రేమ మనకు కనబడుతూ ఉంది. గొప్ప గొప్పవారు, మేధావులు, జ్ఞానం కలిగినటువంటి వారందరూ కూడా క్రీస్తు ప్రేమను గురించి చాలామంది సాక్ష్యం ఇచ్చారు. ఈ రోజున క్రీస్తు యొక్క ప్రేమను మనం ఎత్తి చూపాలి. సిలువలో వేలాడినటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రేమను మనము లోకానికి ప్రకటించాలి. మరొక మాటను మనం గమనించినట్లయితే ఈ క్రీస్తు యొక్క ప్రేమను ఆ దినాలలో ప్రకటించబడుతూ ఉండగా యూదులు యేసును చూచి రక్షణ పొందారు. యేసు ప్రకటించినటువంటి బోధలు వారు విని, యేసు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలు వారు చూసి యేసును రక్షకునిగా అంగీకరించారు. ఈ రోజున క్రీస్తు ప్రభు నీ నుండి కోరుతుంది ఏంటంటే, నీవు కూడా క్రీస్తును చేర్చుకొని నీ హృదయంలో ఆయన రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా నీవు అంగీకరించాలి. రక్షకునిగా, దేవునిగా, ప్రభువుగా అంగీకరించాలి. కనుక మనం యేసుక్రీస్తును లోకానికి చూపించేటువంటి వారముగా బ్రతకాలి. ఇది మన బాధ్యత. మనం ఆఫీసుల్లో ఉన్నప్పటికీ, కాలేజీలో ఉన్నప్పటికీ, స్కూల్లో ఉన్నప్పటికీ, పొలములో ఉన్నప్పటికీ, పనిచేసేటువంటి స్థలములో ఉన్నప్పటికీ, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనం క్రీస్తును లోకానికి చూపించేటువంటి వారముగా ఉండాలి. ఫిలిప్పు అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాడు. అందుకే ఆ గ్రీసు దేశస్థులు ఫిలిప్పు యొక్క జీవితాన్ని బట్టి, ఫిలిప్పు యొక్క నడవడికను బట్టి, మాదిరిని బట్టి, ఈయన ఇంత మంచిగా ఉన్నాడు కదా, ఈయన్ను నడిపించినటువంటి క్రీస్తు ఎలాగున్నాడో మేము చూడాలనుకొని వారు అతనితో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నీ జీవితం ప్రజలు చూస్తూ ఉన్నప్పుడు, నీ నడవడిక ప్రజలు చూస్తూ ఉన్నప్పుడు నీవు ఖచ్చితంగా క్రీస్తునొద్దకు అనేకులను నడిపించగలుగుతావు. అనేకులను క్రీస్తునొద్దకు నడిపించగలుగుతావు. కనుక ఈ రోజున మనం క్రీస్తును చూపించేటువంటి వారిగా ఉండాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు గ్రీసు దేశస్థులు ఇలాంటి ప్రశ్న అడిగినప్పుడు వారు వెంటనే యేసుతో చెప్పారు. యేసు వారితో అన్నాడు, ఇదిగో నేను పరలోకానికి ఎత్తబడవలసినటువంటి గడియ ఆసన్నమైనది అనేటువంటి మాట చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నన్ను చూడాలనుకున్న వారు తేటగా చూసినట్లు నేను సిలువలో మానవాళి కొరకు పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డాను. ఆకాశానికి భూమికి మధ్య సిలువలో ఎత్తబడి నేను ప్రాణత్యాగం చేయబడ్డాను, బలియాగం అయ్యాను. కాబట్టి ఎవరైతే నన్ను విశ్వసిస్తారో వారు నన్ను తేటగా చూడగలుగుతారు. పరలోకములో వారు నన్ను తేటగా చూడగలుగుతారు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు యొక్క సౌందర్యాన్ని, ఆయన స్వరూపాన్ని ఎలాగనూ చూడగలమనేటువంటి మాట మనకి మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో రాయబడింది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 వచనంలో పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభుని చూడలేడు. అంటే ప్రభుని చూడాలంటే, ఆయన స్వరూపాన్ని చూడాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. అలాగే కీర్తనలు 11వ సంకీర్తన 7వ వచనంలో యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. కనుక యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం అంటే ఆయన ముఖాముఖిగా చూడగలుగుతారు. క్రీస్తును ముఖాముఖిగా చూడగలుగుతారు యథార్థవంతులు. పరిశుద్ధత కలిగినటువంటి వారు క్రీస్తును చూడగలుగుతారు. హృదయశుద్ధి కలిగినటువంటి వారు క్రీస్తును చూడగలుగుతారు. నీలో పాపం ఉంచుకొని ఆ పాపము క్రియలతో, ఆ పాపము స్వభావంతో ప్రభుని చూడాలంటే అది అసాధ్యము. నువ్వు ప్రభుని చూడాలంటే పరిశుద్ధతను కలిగి ఉండాలి. నువ్వు ప్రభుని చూడాలంటే యథార్థతను కలిగి ఉండాలి. నీవు ప్రభువును చూడాలంటే హృదయ శుద్ధి కలిగి ఉండాలి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రభుని చూడాలనేటువంటి ఆశ నీకు ఉండటం మంచిదే. అయితే ప్రభుని చూడాలనుకుంటున్నటువంటి నీవు నీలో ఇలాంటి లక్షణాలు ఉన్నాయా? నీవు హృదయ శుద్ధిని కలిగి ఉన్నావా? పరిశుద్ధతను కలిగి ఉన్నావా? యథార్థవంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటున్నావా? అన్యాయమైనటువంటి నేటి సమాజంలో అంత్య దినాల్లో ఉన్నటువంటి నేటి దినాలలో నీవు పరిశుద్ధతను కోరుకుంటున్నావా? పరిశుద్ధతను వెంటాడుతున్నావా? హృదయశుద్ధి కొరకు తాపత్రయపడుతున్నావా? యథార్థవంతమైనటువంటి జీవితం కొరకు నీవు ప్రభువుని వేడుకుంటున్నావా? అలాగైతే నీవు ఖచ్చితంగా ప్రభువుని చూడగలిగేటువంటి ఆ రూపాన్ని, ఆ స్వరూపాన్ని, ఆ ఆధిక్యతను ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధమైన జీవితం కలిగి, యథార్థవంతమైన జీవితం కలిగి, హృదయశుద్ధి కలిగి ప్రభుని చూడటానికి అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. నేటి దినమున క్రీస్తును చూడాలంటే ఏం చేయాలి, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఇది ఎలాగ సాధ్యమవుతుంది అనేటువంటి మాటలు లేఖనాల్లో నుంచి నాయన మీరు జ్ఞాపకం చేశారు. అందుని బట్టి వందనాలు. ప్రతి ఒక్కరి ఆశను నెరవేర్చండి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు కనుక నాయన నీ ముఖ దర్శనం చేయగలిగినట్లుగా, హృదయశుద్ధి కలిగి ఉండినట్లుగా, యథార్థతను కలిగి ఉండినట్లుగా మీరే అట్టి జ్ఞానాన్ని, కృపను దయచేయమని, ఎవరెవరు ఎలాంటి అవసరాలతో ఉన్నారో, అక్కర్లతో ఉన్నారో వారి వారి అవసరాలన్నీ కూడా, అక్కర్లన్నీ కూడా మీరు తీర్చి మహిమ పొందుకోమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి. God bless you.